ఏపీలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి బంపర్ మెజారిటీతో అధికారంలోకి రావడంతో గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సమీక్షించడం, అవినీతి బయటకు వెలికి తీయడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నారు. అయితే దీంతో తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపులకు దిగుతోందంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం తమలో కొందరిని అరెస్టు చేసి జైలుకు పంపిస్తుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో కీలక నేతలు అధికారాన్ని అడ్డుకుంటున్నానని, అవినీతికి పాల్పడ్డారని కూటమి నేతలు ఎన్నికల ప్రచారం ఆరోపించారు. మరి భూ కబ్జాలు, ఇసుక అక్రమ తవ్వకాలు, మైనింగ్ మధ్య మరి రేషన్ బియ్యం, డ్రగ్స్ రవాణా, కాంట్రాక్టులు ఇలా అన్ని రంగాల్లో వైసీపీ నేతలు కోట్లాది రూపాయలను సంపాదించుకున్నారు అంటూ కూడా విమర్శిస్తున్నారు. అయితే తమ ప్రభుత్వ అధికారంలోకి రాగానే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని, అవినీతికి పాల్పడిన వారిని వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. మరి హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వంగలపూడి అనిత సైతం ఇదే అనిత గారు సైతం ఇదే రకమైన హెచ్చరికలు చేశారు. అయితే ఈ లిస్టులో ఫస్ట్ పేరు రోజాదే అంటూ టాక్ వినిపిస్తుంది. వైసీపీ ఫైర్ బ్రాండ్గా సీఎం జగన్పై ఈగ వాలనిచ్చేవారు కాదు రోజా. మరి పదునైన మాటలతో మరి ప్రత్యుత్తమైన సై ప్రత్యర్థులు సైతం మరి సైలెంట్ అవ్వాల్సిందే. జగన్ అధికారంలోకి వచ్చాక ఏపీ ఐసీసీ చైర్ ఫార్మర్స్గా బాధ్యతలు స్వీకరించిన ఆమె తర్వాత మంత్రివర్గ పునర్వస్థితిలోకి మంత్రి పదవిని కొట్టేశారు. మరి క్రీడా, పర్యటన, యువజన సర్వీసుల శాఖ మంత్రిగా రోజా ఓ వెలుగు వెలిగారు. జగన్ కేబినెట్లో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర సీఎం కప్గా పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాదాపు వంద కోట్ల స్కామ్ జరిగిందని రోజా షాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అక్రమాలను పాల్పడ్డారని విమర్శించారు. అయితే ఈ మేరకు సిఐడికి అత్యాభ్యాస సంఘం, కబడ్డీ అసోసియేషన్, ఇతర క్రీడా సంఘాలు మరి ఈ విషయంపై క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అయితే ఏపీలో తాజాగా పరిణామాల నేపథ్యంలో రోజా అడ్డంగా బుక్కయ్యారని, మరి నేడో రేపో ఆమెను అరెస్టు చేయడం మరి తప్పదు అంటూ కూడా కొన్ని విషయాలైతే సోషల్ మీడియాలో జోరుగా సాగుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మడి రామారావు రోజాపై కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారంలోకి వచ్చాక ఆమె కొన్ని అవినీతి చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.